నమస్తే అండి, నేను doctor Bindu Reddy, Saisri speciality hospital. IUI అంటే ఏమిటి, అది ఎలా చేస్తారు అని చాలామందికి డౌట్స్ ఉంటాయన్నమాట. ఐయుఐ అంటే ఇంట్రా యుట్రైన్ ఇన్సెమినేషన్ అంటామన్నమాట. ఇది ఎలా చేస్తారు, ఐయుఐ ఎలా చేస్తారు? ఐయుఐలో రొటీన్గా ఫాలిక్యులర్ స్టడీ చేసి ఏ రోజైతే ఎగ్ రిలీజ్ అవుతుందో ఆ రోజు భార్యాభర్త ఇద్దరిని హాస్పిటల్కి రమ్మని హస్బెండ్ నుంచి సెమెన్ శాంపిల్ కలెక్ట్ చేస్తాము. ఆ సెమెన్ శాంపిల్ని ప్రాసెస్ చేసి ఒక 0.5 ml of the sample, అంటే బాగా కదిలే కణాలని సెలెక్ట్ చేసి ఒక 0.5 ml తీసుకొని అది గర్భసంచిలోకి ప్రవేశపెడతామన్నమాట. యూజువల్గా ఐయుఐ ఎలా చేసేటప్పుడు ఇది ఐయుఐ కెథటర్ అనమాట. సో చూసారా, ఈ ఐయుఐ కెథటర్ అనేది చాలా సన్నగా ఉంటుంది. ఈ కెథటర్లో మనం 0.5 ml sample తీసుకొని గర్భసంచిలోకి ప్రవేశపెడతాము. ఈ కెథటర్ ఇంత సన్నగా ఉంటుంది కాబట్టి ఎటువంటి పెయిన్ అనేది కూడా ఉండదు. IUI procedure is absolutely pain free. తర్వాత ఐయుఐ చేయాలి అంటే దానికి కొన్ని ప్రీ రిక్విజిట్స్ ఉంటాయన్నమాట. అవి ఏమిటి అంటే, అట్లీస్ట్ మనకి ఒక ఎగ్ అయినా రిలీజ్ అయి ఉండాలి. ట్యూబ్స్ మామూలుగా సాధారణంగా గర్భసంచి పక్కన రెండు ట్యూబ్స్ ఉంటాయన్నమాట. ఆ రెండు ట్యూబ్స్లో ఒక ట్యూబ్ అయినా కానీ మనకి ఓపెన్గా ఉండాలి, బ్లాక్ అవ్వకుండా ఓపెన్గా ఉండాలి. అలానే హస్బెండ్ శాంపిల్ సెమెన్ అనాలిసిస్లో మనము శాంపిల్ కలెక్ట్ చేసి దాన్ని ప్రాసెస్ చేసి వాష్ చేసిన తర్వాత పోస్ట్ వాష్ శాంపిల్ అంటాం. ఆ పోస్ట్ వాష్ శాంపిల్లో మినిమం 5 మిలియన్ కౌంట్ ఉండాలి. సో ఐయుఐ చేయాలి అంటే దానికి ప్రీ రిక్విజిట్స్ ఓవ్యులేషన్ జరిగి ఉండాలి, ట్యూబ్ ఒక్క ట్యూబ్ అయినా ఓపెన్ ఉండాలి, husband semen minimum 5 million count అయినా ఉండాలన్నమాట. ఇవి prerequisites for doing an IUI. అలాగే ఐయుఐ యొక్క సక్సెస్ రేట్ గురించి చాలామంది అడుగుతుంటారు. ఐయుఐ సక్సెస్ రేట్ అనేది 8 to 15% per cycle world wide. So ఒకసారి ఐయుఐ చేస్తే అది ఒకవేళ మీకు నెగిటివ్ ప్రెగ్నెన్సీ రాకపోతే ఐయుఐ ఫెయిల్ అయితే కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది ఒక 3-4 సార్లైనా ఐయుఐ చేసుకొని చూసుకొని ఒకవేళ ఐయుఐతో కన్సీవ్ అవ్వకపోతే అప్పుడు ఐవీఎఫ్కి వెళ్ళవలసి వస్తుంది.
సాయి శ్రీ స్పెషాలిటీ హాస్పిటల్ Nellore లోని అలేఖ్యా స్వీట్స్ పక్కన విజయ మహల్ రోడ్డు నందు డిసెంబర్ 24వ తేదీ ఉదయం 10:30 గొప్ప ప్రారంభం. ప్రారంభోత్సవానికి విచ్చేయుచున్న అతిథులకు, బంధువులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు స్వాగతం, సుస్వాగతం. ఇట్లు డాక్టర్ వి కిషోర్ చంద్రారెడ్డి మరియు డాక్టర్ పి బిందురెడ్డి.